Hi, welcome to Jashwika creations. ఈరోజు వాకర్ని ఎలా సెట్ చేయాలి అనేది చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కొత్త వాకర్ని తీసుకున్నాం మేము. దానికి లైక్ టైర్స్ ఉంటాయి కదా కింద, టైర్స్ అండ్ హ్యాండిల్ పట్టుకోవడానికి హ్యాండిల్, కొన్ని నట్స్ వచ్చినాయి. అండ్ పైన ఇట్లా ఫిట్ చేస్తాం కదా, అది కూడా వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని జస్ట్ పైకి అప్కి స్క్రో పైకి అంటే వచ్చేస్తుంది. అండ్ సీట్ చూడండి ఎలా ఉందో, కంఫర్ట్గా, బేబీ కంఫర్ట్గా ఉంది అండ్ వాషబుల్గా ఉంది. అండ్ then seat అయిపోయింది. నెక్స్ట్ టైర్స్ ఉంటాయి కదా, అడ్జస్టబుల్ అనమాట ఇది. కొన్ని వాకర్స్ అడ్జస్ట్ చేసుకోలేము, హైట్ని అడ్జస్ట్ చేసుకోలేము. ఈ వాకర్ అయితే కనుక మనము హైట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు రిటర్న్లో బ్యాక్ తిప్పేసి. ఇదిగోండి చూడండి, ఇక్కడ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంటే ఏ హైట్లో కావాలో మనకి ఆ హైట్లో మనం అడ్జస్ట్ చేసుకోగలుగుతాము. లైక్ 6 మంత్స్ బేబీ నుంచి ఒక 2 ఇయర్స్ వరకు కూడా వచ్చింది మనకి. హైట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు అండ్ కంఫర్ట్గా కూడా ఉంది. మనము ఒక మనిషి పట్టుకొని కూడా దీన్ని త్రో చేయొచ్చు, ముందుకు నడిపించవచ్చు బేబీని. అండ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది దీనికి. బటన్స్ ఉన్నాయి కదా, 3 బటన్స్, ఇవి మ్యూజిక్ సిస్టమ్ అనమాట. అండ్ బేబీ ఆడుకోవడానికి ఒక చిన్న హ్యాండిల్ కూడా ఇచ్చారు, దానిలో లైక్ చిన్న బాల్స్ వేసేసి అవి కూడా ఉందన్నమాట. చూడండి ఎలా ఉందో, బేబీ హోల్డ్ చేయడానికి లైక్ పట్టుకోవడానికి కూడా ఉంది. అండ్ టైర్స్ జస్ట్ దాన్ని నొక్కితే లోపలికి వెళ్ళిపోతుంది అనమాట, లాక్ అయిపోతుంది, మళ్ళీ తీయడానికి కుదరదు. అండ్ దీన్ని మళ్ళీ సేమ్ ఎలా పెట్టామో అలా తీసి ఫోల్డ్ చేసేసి మళ్ళీ మనము ఊరి దగ్గరికి అట్లా కూడా తీసుకెళ్ళొచ్చు అనమాట దీన్ని. చూడండి, ఇలా టైర్స్ అన్నీ ప్రెస్ చేస్తే లోపలికి వెళ్ళిపోతాయి, వెళ్ళిపోయి లాక్ పడుతుంది అనమాట. అండ్ ఫైనల్గా ఇలా ఉంది చూడండి, బేబీ ఎక్కేసి కంఫర్ట్గా కూర్చుని ఎలా ఆడుకుంటుందో చూడండి. ఇప్పుడు హైట్ కాళ్ళు అందట్లేదు అనమాట. సో మనము బ్యాక్ తిప్పేసి దానికి అడ్జస్ట్ చేసుకోవచ్చు, హైట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఫైనల్గా ఇలా వచ్చేసింది. Thanks for watching. Please do like, share and subscribe. Thank you.